Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి వీటి ధరలు అయితే చాలా వరకు పెరుగుతున్నాయండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు మనకు ఇప్పుడు ప్రజెంట్ చాలా వరకు తగ్గాయి. అయితే ఈ తగ్గిన ధరలను మనకు రేపటి నుండి పెంచి ఇక నుండి ఇవ్వబోతున్నారండి. అయితే వేటి ధరలు పెరుగుతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఒకటైతే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇట్లయితే మాంసప్రియులకు షాకింగ్ న్యూస్. అయితే వీటి ధరలు అనేవి చాలా వరకు పెరుగుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీగా పెరిగిన చికెన్ ధరలు. తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు భారీగా పెరిగాయి. హైదరాబాద్లో మనకు నిన్నటి వరకు పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణలో చూసుకున్నట్లయితే 180 నుండి 200 ఉండగా ఈరోజు అయితే 220 రూపాయలకు చేరింది. అయితే మన యొక్క ఏపీలో చూసుకున్నట్లయితే 200 రూపాయల నుండి 230 మధ్య చికెన్ ధర అయితే ఉంది. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 200 నుండి 230 రూపాయల వరకు అయితే చికెన్ ధరలు అయితే పెరిగిపోయాయండి. 160 నుండి 180 రూపాయల వరకు అయితే ధర అనేది పలుకుతున్న చికెన్ ధర కేజీ మనకి అంటే 200 నుండి 230 రూపాయలకు పెంచేశారు. అయితే ఈ పెరిగిన ధరలు మనకి ఏంటంటే రేపటి నుండి మనకు అమల్లోకి అయితే వస్తాయి. ఇప్పుడే పెంచారు కాబట్టి సో ఈ అప్డేట్ అనేది మనకు రేపటి నుండి సో పెరిగిన ధరలు అయితే మీ దగ్గర నుండి అయితే తీసుకుంటారండి. సో ఇదండి మనకు చికెన్ ధరలు కూడా ఎవరైతే మాంసప్రియులు ఉన్నారో వీళ్ళకు పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవచ్చు. సో వీడియో నచ్చింటే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best. ఇట్లయితే మాంసప్రియులకు షాకింగ్ న్యూస్. అయితే వీటి ధరలు అనేవి చాలా వరకు పెరుగుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీగా పెరిగిన చికెన్ ధరలు. తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ధరలు భారీగా పెరిగాయి. హైదరాబాద్లో మనకు నిన్నటి వరకు పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణ.